కాలుతుంది కాలుతుంది.
Ayansh పాపది పాప ప్లేట్ ఇచ్చేమ్మా.
కాలుతుంది కాలుతుంది.
సరే. ఓకే.
అమ్మ నాకు
<laughs> అన్న పెట్టాలా నీకు? మరి అన్న తినాలి కదమ్మా. అన్నాము నీకు పెడితే అన్న బాగుందా?
ఉప్పు దీంట్లోనే.
ఏంటమ్మా? పెడుతున్నాడుగా అన్న.
దా దా తిన్నా తిన్నా నీ పెట్ట చెప్పు.
Ayansh నువ్వు బిగ్ అయిపోయావా? పాపకు కూడా ఆమె పెడుతున్నావు.
నేను అక్కడ కూర్చుంటా.
ఓకే.
అక్కడ కూర్చుంటా.
అయ్యా నువ్వు తినొచ్చు కదా ఆద్య, నువ్వు తినొచ్చు కదా, అన్న పెట్టాలా నీకు?
అదే అమ్మ, అదేంటిది?
Ayansh నీకు ఎన్ని కష్టాలు వచ్చాయిరా. ఒకవైపు పాపకు పెట్టాలి, ఒకవైపు నువ్వు తినాలి కదా కన్నయ్య. ఏంటి Ayansh?
పాకి పెట్టు.
Ayansh right hand, right హ్యాండ్తో తినాలి.
ఇదే
Right hand.
బాగా చప్పట్లు వేసుకున్నావా?
నీ వాచ్ బాగా తీసుకున్నా.
ఓకే,
నువ్వు?
నేను కూడా వేసుకున్నామా?
అన్న
అన్న కూడా వేసుకున్నాడు.
పెట్టు.
<laughs> ఏమైతే ఏమిరా, నీ ప్లేట్లో అయితే ఏమి, పాప ప్లేట్ అయితే ఏమి?
పాప తెచ్చింది.
పాప తింటుందా?
కాకి పిండు, కాకి పెట్టు.
అన్నకంట పెట్టమ్మా.
I need it.
<laughs>
చేత తిప్పుతాను అన్నకి అన్నకి చేత.
ఆ? అన్నకి చేత్తో తినిపిస్తున్నావా?
వాచ్ పాటు, వాచ్ పాటు. నాకు కోడు.
ఏంటమ్మా?
బయట ఆపుతున్నా. ఫైవ్ ఫైవ్ ఫైవ్.
<laughs> పాప ఫ్లైట్ ఎక్కిందండి బుజ్జి, చిన్న ఫ్లైట్ మీద కూర్చుంది.
నేను నేను
నువ్వు ఒరేయ్, అంత బుజ్జి కారు మీద ఎలా కూర్చుంటావు నానా? <laughs>
బబ్బియా.
ఓకే.